మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు నూటికి నూరు శాతం పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number nine eight four nine two three double eight zero one.
మార్చి ఇరవై ఎనిమిది మేషరాశి వారికి జరిగేది ఇదే. రెండు శుభవార్తలు వినబోతున్నారు. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. మేషరాశి వారికి మార్చి ఇరవై ఎనిమిదిన ఏ విధమైన శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో, అదేవిధంగా వీరికి ఏ దేవతారాధన చేయడం వలన మంచి జరుగుతుంది అనేటటువంటి విషయాల గురించి, అలాగే ఈ రాశి వారికి ఏ విధమైన శుభవార్తలు వినబోతున్నారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. చివరి వరకు వీడియోని చూడండి. ఇప్పుడు మేషరాశి వారి యొక్క మేషరాశి వారు ఆస్తుల పంపకం విషయంలో తప్పకుండా మీకైతే కనుక పరిష్కారం అవుతాయి. ఇక ఈరోజు మీకైతే కనుక అనుకున్న పనులు తప్పకుండా పూర్తి చేయగలుగుతారు. పలుకుబడి పెరుగుతుంది. కొత్త దుస్తులను కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. పిల్లల విషయంలో మంచి నిర్ణయాలను తీసుకుంటారు. బంధుమిత్రులను కలుసుకుంటూ చాలా ఆనందంగా ఉంటారు. భూ వ్యవహారాలు లాభిస్తాయి. సహోద్యోగుల సహకారంతో ఉద్యోగ బాధ్యతలు సమర్థవంతంగా నెరవేరుస్తారు. ఇక మీకైతే కనుక ఈ యొక్క మేషరాశి వారికి ఇంట్లో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. కొత్త వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సుదీర్ఘ చర్చలకు దూరంగా ఉండడం మంచిది. బంధువర్గంతో సత్సంబంధాలు కొనసాగిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. విహారయాత్రలకు వెళ్తారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. పనులు సకాలంలో పూర్తయిపోతూ ఉంటాయి. ఖర్చుల నియంత్రణ అవసరమవుతుంది. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యం అలాగే చక్కగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. ఉల్లాసంగా ఉంటారు. అనారోగ్య సమస్యలన్నిటినీ కూడా దూరంగా మీరైతే కనుక ఉంచగలగటానికి పూర్తిగా మీరు జీవన శైలిని కొంతమేరకు మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక మీకైతే కనుక ఉల్లాసకరమైన వాతావరణం ఉంటుంది. అనారోగ్య సమస్యలన్నిటినీ దూరంగా తరిమి కొడతారు. అదృష్టం కలిసి వస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. చేసిన పనికి తగిన ప్రతిఫలాన్ని పొందుకుంటారు. ఉద్యోగులకు బరువు బాధ్యతలు పెరిగినప్పటికీ సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ఆస్తి తగాదాలు కొంతమేరకు పరిష్కారమవుతాయని చెప్పుకోవచ్చు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమయానుకూల నిర్ణయాలు తీసుకుంటారు. వివాహాది శుభకార్య ప్రయత్నాలు ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు.
సూర్య ఆరాధన ఎప్పటికీ మీకు మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారు స్నేహితుల ప్రోద్బలంతో కొత్త పనులు ప్రారంభిస్తారని చెప్పుకోవచ్చు. సత్ఫలితాలను పొందుతారు. బంధుమిత్రుల వలన కార్యసిద్ధి తప్పకుండా ఉంటుంది. ఖర్చులు పెరగవచ్చు. నలుగురికి సహాయం అనేది అందిస్తూ ఉంటారు. రావలసిన డబ్బు ఆలస్యంగా చేతికి అందుతుంది. సమాజంలో గుర్తింపు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపార లావాదేవీలు నిరాటంకంగా కొనసాగుతాయి. ప్రతిభను నిరూపించుకోవటానికి మంచి అవకాశాలు వస్తాయి. దుర్గాదేవి ఆరాధన చాలా శుభప్రదమని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ఆస్తుల మూలంగా ఆదాయం వస్తుంది. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుకుంటారు. నలుగురిలో మంచి పేరు సంపాదిస్తారు. అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి సమయం పలుకుబడితో పనులు నెరవేరుతాయి. అదృష్టం కలిసి వస్తుంది. కొత్త ఉద్యోగంలో చేరుతారు. భూ వ్యవహారాల్లో సమస్యలు ఏర్పడవచ్చు. రావలసిన సొమ్ము చేతికి తప్పకుండా అందుతుంది. సద్వినియోగం చేసుకుంటే అన్ని విధాలుగా లాభాన్ని పొందుకుంటారు. పిల్లలు మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే మీరు మంచి మార్కులతో ఉత్తీర్ణులవ్వాలంటే వినాయకుడి ఆలయాన్ని సందర్శిస్తూ ఉండండి. ఈ యొక్క మేషరాశి వారికి భూ లావాదేవీలు లాభదాయకంగా సాగుతాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు లాభిస్తాయి. నలుగురికి సహాయపడతారు. కుటుంబ సభ్యులతో కలిసి విందులు వినోదాలకు హాజరవుతూ ఉంటారు. రోజువారీ కార్యకలాపాలు సంతృప్తికరంగా కొనసాగుతాయి. ఆర్థిక పరమైనటువంటి చికాకులు ఎదురు కావచ్చు. రాబడిని దృష్టిలో ఉంచుకొని ఖర్చులు చేయడం అవసరం. శుభవార్తలు తప్పకుండా వినబోతున్నారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సహాయాన్ని అందిస్తారు. ఎప్పుడైనా సరే మీ నుంచి అధికమైన ఖర్చులు ఉంటే కనుక లక్ష్మీదేవి ఆలయాన్ని సందర్శిస్తూ ఉండండి. మీకు అంతా మంచి జరుగుతుంది. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.